మంగళగిరిలో మన ఇల్లు- మన లోకేష్ కార్యక్రమంలో మంత్రి లోకేష్ పాల్గొన్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
మన లోకేష్ అదిగో మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో. అన్ననందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం. నలుగురి కోసం ఒక్కడే చేస్తాడుర ప్రతిరణం, ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం, ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం. సాయమని అనుకోడు, బాధ్యత తనదంటాడు, చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. మంగళగిరికి మాట ఇచ్చినడంట, ఇక్కడే ఉంటానని తన బ్రతుకంతా. మన మగ్గం పైనేసిన చరిత పేరు లోకేష్ అంట. భయ్ మన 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 మంగళగిరిలో.